అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. కార్యసాధకుడైన వాడు తనకున్నటువంటి కొద్దిపాటి వనరులనైనా సరే ఉపయోగించుకుని ఎలాగైనా తను సంకల్పించినటువంటి పనిని పూర్తి చేస్తాడు. అంతేగాని పనిని పూర్తి చేయకుండా ఉండి దానికి కారణం వనరులను లేకపోతే పరిస్థితులను ఇతర వ్యక్తులను నిందించడు. ఇదే విషయాన్ని ఓ శ్లోకం చెప్తోంది. శ్లోకం ఏంటంటే, రథస్యైకం చక్రం భుజగయమితాః సప్తతురగాః నిరాలంబో మార్గః చరణవికలః సారథిరపి రవిర్యాత్యేవాంతం ప్రతిదినమపారస్య నభసః క్రియాసిద్ధిః సత్వే భవతి మహతాం నోపకరణే. ఇది శ్లోకం. శ్లోకం యొక్క అర్థం చెప్పుకునే ముందు ప్రేక్షకులందరికీ ఒక చిన్న వినతి. సాహితీ కౌముది ఛానల్ని కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్లోకం యొక్క అర్థం ఏమిటో చూద్దాం. పురాణ ప్రతీతి ప్రకారం సూర్యుడికి ఉండే రథానికి ఒకటే చక్రం. రథస్యైకం చక్రం, రథస్య ఏకం చక్రం, ఒకటే చక్రం ఉంటుంది సూర్యుని యొక్క రథానికి. రెండు చక్రాలు ఉంటేనే బండి సరిగ్గా నడవడం అన్నది కష్టం. అలాంటిది ఒకటే చక్రంతో ఆయన ప్రయాణం చెయ్యాలి సూర్యభగవానుడు. రథస్య ఏకం చక్రం, అది ఒక ఆటంకం. అలాగే రథస్యైకం చక్రం భుజగయమితాః సప్తతురగాః. ఈ రథానికి ఏడు గుర్రాలుంటాయి. గుర్రాన్ని అదుపు చేయడం అన్నది చాలా కష్టమైనటువంటి విషయం. ఒక గుర్రాన్ని అదుపు చేయడానికే చాలా శ్రమపడాలి. అలాంటిది ఏడు గుర్రాలని ఏకకాలంలో అదుపు చేసి ఉంచాల్సిన పరిస్థితి. వీటిని కట్టడానికి పోని దృఢమైనటువంటి తాళ్ళు ఏమైనా ఉంటున్నాయా అంటే కాదు. భుజగయమితాహ సప్తతురగాహ. ఈ ఏడు అశ్వములు కూడా దేనితో కట్టబడి ఉంటున్నాయి, దేని ద్వారా బంధింపబడి ఉంటున్నాయి అంటే పాముల చేత. ఈ పాములు జారిపోయేటువంటి స్వభావం కలిగినవి కాబట్టి వాటిని బంధించి ఉంచడం కూడా, అదుపులో పెట్టడం కూడా చాలా కష్టమైనటువంటి విషయమే. భుజగయమితాహ సప్తతురగాహ. అలాగే నిరాలంబో మార్గః. మార్గము వెళ్ళవలసినటువంటి దారి చాలా సుగమమైనదా అని అనుకుంటే కాదు. అది కూడా నిరాలంబము. ఆలంబము అంటే ఆధారము, ఎలాంటి ఆధారము లేనటువంటి ఒక దారి.
అదే ఒక రోడ్డు అనుకోండి, దాని మీద ప్రయాణం చేస్తూ ఉంటే ఇక్కడ దాకా వెళ్ళాక మనం ఎడంవైపు తిరగాలి, కుడివైపు తిరగాలి అని ఒక స్పష్టమైనటువంటి సంకేతాలు అందగలిగేటువంటి అవకాశం ఉంటుంది భూమి మీద మార్గం అయితే. అదే ఆకాశంలో మార్గం అయితే గనక ఖచ్చితంగా మనం కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎటు వెళ్తున్నాము, ఏ దిక్కునున్నాము అనేటువంటి సందేహాలు కలుగుతాయి. కాబట్టి ఆయన మార్గం కూడా అంత తేలికైనటువంటి మార్గం ఏమీ కాదు. నిరాలంబ మార్గ, నిరాలంబమైనటువంటి మార్గం, ఎటువంటి ఆధారం లేదు, గాల్లో ఊరికే వేళ్లాడుతూ ఉంటుంది, ఆధారం లేనటువంటి మార్గం. తరువాత చరణ వికలహ సారథిరపి. సారథి ఈ రథాన్ని, ఈ గుర్రాలను వీటి పగ్గాలతో పట్టుకుని ఈ నిరాలంబమైనటువంటి మార్గంలో తీసుకువెళ్ళగలిగేటువంటి ఏ సారథి అయితే ఉన్నాడో ఆ సారథి ఎలాంటి వాడు అంటే చరణ వికలహ, అతనికి చరణములే లేవు, కాళ్లే లేవు. అనూరుడు కదా, సూర్యుని యొక్క రథసారథి అనూరుడు. కాబట్టి ఈయన కూడా అంత సమర్థుడైనటువంటి సారథి కాదు. ఒకవేళ కాస్త మార్గంలో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈ గుర్రాలు అటు ఇటు కాస్త అవుతున్నాయనుకున్నా, లేదా ఈ పాముల్లాంటి తాళ్లు జారిపోతున్నాయనుకున్నా క్రిందకు దిగి వాటిని సరిచేసుకుందాము అంటే ఈ అనూరుడు అనేటువంటి వాడు క్రిందకి దిగి సరిచేయలేనటువంటి పరిస్థితి, కాళ్ళు లేవు కనుక. అలాగే గుర్రాలను అదుపు చేసే క్రమంలో వాటికి శిక్షణ ఇచ్చే భాగంలో మనం గమనిస్తూ ఉంటాము, కాలితో సంజ్ఞను చేస్తే అవి వాటిని అర్థం చేసుకుని దాని ద్వారా అవి పరిగెట్టడమో, ఆగడమో, ముందుకు వెళ్ళడమో, పక్కకు వెళ్ళడమో ఏవో చేస్తూ ఉంటాయి. ఈ రకంగా గుర్రములకు తనకు మధ్య సమన్వయం చేసుకోవడానికి కాలి సంజ్ఞల్ని ఉపయోగించుకోవడానికి కూడా అనూరుడికి అవకాశం లేదు. చరణ వికలహ సారథిరపి, ఇలాంటి సారథి ఉన్నాడు సూర్యభగవానుడికి. ఇన్ని లోపాలు కనిపిస్తూ ఉన్నా కూడా రవి ఈ సూర్యుడు అనేవాడు ఏం చేస్తున్నాడు? అపారస్య నభసః, అపారమైనటువంటి ఈ ఆకాశ మార్గాన్ని ప్రతిదినము కూడా ప్రతిరోజు తూర్పు నుంచి పశ్చిమానికి వెళ్ళడము అనేటువంటి ఈ ప్రయాణం ఏదైతే ఉందో దానిని యాత్యేవ చేస్తూనే ఉంటాడు, వెళ్తూనే ఉంటాడు. ఎక్కడా కూడా దీనికి విరామాన్ని ఆయన తీసుకోడు. ఇంత ఇబ్బందిగా ఉంది కదా, సారథి సరిగ్గా లేడు కదా, గుర్రాలు ఇన్ని గుర్రాలు ఉన్నాయి కదా, వీటిని అదుపు చేయడం కష్టంగా ఉంది కదా, మార్గం ఇంత అస్తవ్యస్తంగా ఉంది కదా, ఇన్ని ఆలోచనలు చేసి సర్లే ఈ రోజుకి ఈ కాస్త ప్రయాణం చేసి ఆగుదాము, విశ్రమిద్దాము, రేపటి నుంచి ఇక్కడి నుంచి ప్రయాణం కొనసాగిద్దాము అని అనుకోడట సూర్యుడు. ప్రతిరోజు అపారస్య నభసః, అపారమైనటువంటి ఆ ఆకాశ మార్గంలో వెళ్తూనే ఉంటాడు. యాత్యేవ ప్రయాణం చేస్తూనే ఉంటాడు. అది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎంతవరకు వెళ్తాడు? అంతం, చివరి వరకు. అంటే తూర్పున మొదలు పెడితే పశ్చిమం వరకు కూడా ఇన్ని ఇబ్బందులు, ఇన్ని ఆటంకములు, వనరులలో ఇన్ని లోపాలు ఉన్నప్పటికీ కూడా తూర్పున మొదలుపెట్టినటువంటి ప్రయాణాన్ని పశ్చిమానికి చేసే తీరుతాడు, పూర్తి చేస్తాడు ఖచ్చితంగా. ఇది సమర్థులైనటువంటి వాళ్ళ లక్షణం అని చెప్తూ క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే. గొప్పవారికి, సమర్థులైనటువంటి వారికి క్రియాసిద్ధి అనుకున్నటువంటి పని ఎప్పుడు జరుగుతుంది అంటే సత్వే, సా వాడి యొక్క సామర్థ్యం వల్లే ఆ పని నెరవేరుతుంది. అంతేకాని వనరులు అరాకొరాగా ఉన్నాయి కదా అని చెప్పి వాళ్ళు ప్రయత్నాన్ని ఆపరు, ఆ పనిని సాధించకుండా ఉండరు అని చెప్తున్నారు. నిత్య జీవితంలో కూడా మనం గమనిస్తూ ఉంటాం, చాలామంది చాలాసార్లు ఇలాంటి మాటలను ఉపయోగిస్తూ ఉంటారు. ఏమని అంటే, నేను ఆ సమయంలో గనక నాకు ఇవి దొరికి ఉండుంటే నేను ఎంతో సాధించేవాడిని, ఆ సమయంలో ఫలానా మనిషి అలా నాకు అడ్డుపడకపోయి ఉంటే నేను ఈరోజు ఇంకొక స్థాయిలో ఉండేవాడిని, లేదా మా ఇంట్లో పరిస్థితి నాకు అలా లేకపోయి ఉంటే నేను ఇంకేదో చేసేవాడిని అని అనేక సార్లు అనేక సందర్భాలలో చాలామంది, ఆ చాలామందిలో మనం కూడా ఉండే ఉండుంటాం. ఇలాంటి కారణాలను చెప్తూ మనం ఒక పని చెయ్యలేకపోవడానికి ఇతరులనో లేకపోతే పరిస్థితులనో లేకపోతే ఉపకరణములు, ఉపకరణములు అంటే సాధనములనో వేటినో నిందిస్తూ ఉంటాం మనం సాధారణంగా. కానీ కార్యసాధకుడైనటువంటి వాడు ఏం చేస్తాడు అంటే తనకి ఉన్నటువంటి ఆ వనరులని, కొద్దిపాటి వనరులను కూడా ఉపయోగించుకుని గొప్ప గొప్ప పనులను చేయగలుగుతాడు. అది అతని యొక్క సంకల్ప బలం, అతని యొక్క సాధన, అతని యొక్క ప్రయత్నం. వీటి కలయిక వలన వనరులతో సంబంధం లేకుండా గొప్పవాళ్ళు చెయ్యాలి అనుకున్నటువంటి పనులను చేసి తీరుతారు. క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం న ఉపకరణే. సాధనములలో ఏమీ లేదు, కేవలం సాధించాలి అనేటువంటి సంకల్పంలోనూ, సాధించగలను అనేటువంటి ఆత్మవిశ్వాసంలోనూ, సాధించడం కోసం చేసే ప్రయత్నంలోనే కార్యము యొక్క సాఫల్యము ఉంటుంది కానీ ఉపకరణములలో కాదు. ఉపకరణాలను మనం ఎలా అయినా సరే మన యొక్క బుద్ధి కుశలతతో మనకి తగ్గట్టుగా మనం మలుచుకోగలిగేటువంటి శక్తిని భగవంతుడు మనకి ఇచ్చాడు అనే విషయాన్ని మనకి తెలియజేసే శ్లోకమే ఈ శ్లోకం. ఆంగ్లంలో ఒక సామెత కూడా వింటాం మనం, a bad workman blames his tools అంటారు. అంటే పని చేయడం చేతకానటువంటి వాళ్ళు ఉపకరణాలను నిందిస్తారు. ఉపకరణాలు అంటే ఇక్కడ వస్తువులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు. అంటే వారు ఒక పనిని చెయ్యలేకపోవడానికి, సాధించలేకపోవడానికి ఇతరులను, పరిస్థితులను నెపాలుగా చూపించేటువంటి వాళ్ళు, సాకులుగా చూపించేటువంటి వాళ్ళు. కాబట్టి అలా కాకుండా మనకి కనుక దృఢమైనటువంటి సంకల్పం ఉంటే, చెయ్యగలము అనే ఆత్మవిశ్వాసం ఉంటే, దానికి తగినటువంటి ప్రయత్నం చేస్తే మనం ఉన్నటువంటి కొద్దిపాటి వనరులను కూడా సమర్థంగా ఉపయోగించుకుని గొప్ప పనులను చేయవచ్చు అని చెప్పేదే ఈ శ్లోకం. శ్లోకం మరొకసారి.
రథస్యైకం చక్రం భుజగయమితాః సప్తతురగాః నిరాలంబో మార్గః చరణవికలః సారథిరపి రవిర్యాత్యేవాంతం ప్రతిదినమపారస్య నభసః క్రియాసిద్ధిః సత్వే భవతి మహతాం నోపకరణే. శ్లోకం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.